రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును బాధ నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
ఇక్కడ మనం గమనిస్తే ఈ రాహాబు ఆమె యెరికో వాసి. చెప్పండి, ఎవరు వాసి చెప్పండి? ఆ యెరికో పట్టణానికి చెందిన ఆమె. కానీ అక్కడ మనం గమనిస్తే ఆమె గురించి రాయబడిన రెండు విషయాలు మనం గమనిస్తే, ఒకటి అన్యురాలు, రెండోది ఆమె ఒక వ్యభిచారి, ఒక వేశ్య. కానీ మీరు బాగా గమనిస్తే ఆమె పేరు యేసుక్రీస్తు వంశావళిలో కూడా లిఖించబడింది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ మనం గమనిస్తే మొదటి విషయాన్ని, ఆ ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టింది. చెప్పండి, ఏం చేసింది చెప్పండి? ఆ ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టింది. ఆ యెరికో సంబంధించిన వారు రాజు దగ్గర నుండి వచ్చి, లేక పోలీసు వారు వచ్చి ఆమెను అడిగారు, ఇక్కడికి ఇద్దరు వేగులు వారు వచ్చారు, వారు ఎక్కడున్నారు చెప్పు అని అడిగారు. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, వారు వచ్చిన మాట నిజమే, కానీ వారు మరొక మార్గాన్ని వారు ఏం చేశారు, వారు వెళ్ళిపోయారు. మీరు కానీ ఇప్పుడు వెనకాతల మీరు తరిగితే తప్పగా వారు దొరుకుతారు అని చెప్పేసి వారిని పంపించేశారు. ఈరోజు ఒక విషయాన్ని గమనించండి. రాహాబులో మొదటి లక్షణం మనం గమనిస్తే ఆమెలో ఉన్న ధైర్యం. చూడండి, ఆమెలో ఉన్న ధైర్యం. పొరపాటున వాళ్ళు ఒకసారి తప్పుకో ఇల్లు చెక్ చేస్తామని ఒకవేళ చెక్ చేశారనుకోండి, ఒకవేళ కానీ వాళ్ళు దొరికారనుకోండి, ఆ ఇద్దరు వేగులు వారు ఏం చేసేవారు? తలకాయ తీసేసేవారు. అంటే దేవుడి కోసం, నిజ దేవుడని యెహోవా కోసం తన ప్రాణాన్నైనా పణంగా పెట్టడానికి వెనుకాడలేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే ఆమెలో ధైర్యం మాత్రమే కాదు, ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి సిద్ధపడిందంటే ఆమెలో ఉన్న విశ్వాసం చూడండి, దేవుడి మీద ఆమెలో ఉన్న అపారమైన నమ్మకాన్ని చూడండి. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి చర్చికి వస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుండి దేవుడిని నమ్ముకున్నాం అని చెప్పుకుంటున్నాం. కానీ మనకు లేని భక్తి జీవితం ఒక అన్యురాలైన రాహాబులో ఉండడం మనకు అది సిగ్గుచేటు. ఆమెలో ఉన్న ఆత్మీయత, ఆమెలో ఉన్న భక్తి, ఆమెలో ఉన్న విశ్వాసం, ఆమెలో ఉన్న ధైర్యం, దేవుడి కోసం ఆమెలో ఉన్న ఆ గొప్ప గట్స్ ఎంతమందిలో ఉంది చెప్పండి?
మృత క్రైస్తవుల్లాగా ఉన్నాం మనం. ఏ పని చేయలేని వారిగా మనం ఉన్నాం. ఈరోజు ఒక అద్భుతమైన రోల్ మోడల్గా ఉంది రాహాబు. దేవుడి కొరకు ఒక బలమైన సాధనంగా ఆమె ఉన్నది. ఈరోజు ఎంతమంది ఆయన పనుల్లో ఆయన కొరకు సహకరించే వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి? నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఆయన పనిలో నేను ఒక సహకారిగా ఉంటాను అని తీర్మానం చేసుకుంది. ఆ ప్రకారంగా తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి కూడా ఆమె తెగించింది. ఉన్నారా అటువంటి వారు? ఆ తర్వాత వారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే దాచిపెట్టిందో ఆ రాత్రి సమయంలో అక్కడికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి? ఆ వేగుల వారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏమంటుందో చూడండి 7వ వచనంలో, ఆ మనుషులు యొర్దాను దాటి రేవులు మార్గమున వారిని తరిమిరి, తరుముపోయి మనుషులు బయలు వెళ్ళి తోడిన గవిని వేయబడిన ఆ వేగులు వారు పండు కొనక మునుపు, అంటే ఏ టైంలో వెళ్ళింది? రాత్రి టైంలో వెళ్ళింది. వాళ్ళు పండు కొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకి ఎక్కి, మాట్లాడకండి నేను చదువుతాను, వారితో ఇట్లా నేను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియో. అండర్లైన్ చేసుకున్న మాట, అద్భుతమైన మాట. రాత్రి 12 గంటలుగా చదువుతుంటే నాకు నిజంగా గూస్ బాంబ్స్ వచ్చాయి. ఆమె ఏమంటుంది చెప్పండి? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడు. ఏ దేశం? ఈ యెరికోని మీకు ఇస్తున్నాడు. ఇది ఇలాగే పట్టుకుని కిందకి రండి, 14 వచనం. అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకున్నట్లు మీ ప్రాణమునకు బదులుగా మా ప్రాణం ఇచ్చదం. యెహోవా ఈ దేశమును మాకు ఇచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదము. ఆమె ఏమన్నది? యెహోవా ఈ దేశం మీకు ఇచ్చుచున్నాడు. వీళ్ళు ఏమన్నారు? నిజముగా యెహోవా ఈ దేశమును మాకు ఇచ్చినప్పుడు, మీకు ఆల్రెడీ ఇచ్చేసాడు అంటుంది. ఎవరు? రా. వీళ్ళేమంటున్నారు? మాకు ఇచ్చినప్పుడు. ఆమె ఏమంటుంది? ఇచ్చేసాడు అంటుంది. వీళ్ళేమంటున్నారు? ఇచ్చినప్పుడు. ఇశ్రాయేలీయులు వేగులు వారు ఇచ్చినప్పుడు నీ సంగతి చూస్తామన్నారు. కానీ ఏమంటుంది? ఇచ్చే, ఇంకా ఇవ్వలే. కానీ అది విశ్వాసం అంటే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యము. ఇంకా జరగక ముందే జరుగుతాది. చూడండి, ఒక అన్యురాల్లో ఉన్న విశ్వాసం క్రైస్తవులను పిలువబడుతున్న మనలో ఉందా? ఆమెలో విశ్వాసం ఉంది కనుక తన ప్రాణాన్ని కూడా ఏం చేసింది చెప్పండి? తెగించింది. ఇంకా మనం గమనిస్తే కిందకి రండి, 10వ వచనం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగ ఆరిపోజేసినో, యొర్దాను తీరమున అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగునకు మీరు ఏమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలా నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. అంటే దేవుడు చేసిన కార్యాల్ని, దేవుడు చేసిన అద్భుతాల్ని, ఎర్ర సముద్రాన్ని నుండి ఎలా పాయలు చేశాడో దేవుడు, దేవుడు ఏ రీతిగా మరి ఆ ఓగుని సియోని ఎలాగా దేవుడు వారిని ఎలా జయించాడో, ఎలాగ వారిని ఓడించాడో, ఎలాగ దేవుడు ఆ ఆరిన నేలలో ఇశ్రాయేలు నడిపించాడో, ఈ విషయాలని చెప్తుంది. ఎవరు? ఒక అన్యురాలు, దేవుని ఎరగని ఆమె. ఎందుకంటే ఆమె విన్నది, తెలుసుకుంది. ఈరోజు ఎంతమంది దేవుడి గురించి, దేవుడి కార్యాల గురించి తెలుసుకుని ఇతరులకి ప్రకటించే వాళ్ళుగా ఉన్నారు. ఇంకా మనం గమనిస్తే కిందకి రండి, 11వ వచనంలో, మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు గాని, ఏంటంటే పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఏమందండి? మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు గాని క్రింద భూమి అందు గాని, చెప్పండి, దేవుడే అంటే ఆకాశమందున్న భూమి మీద ఉన్నది. అంటే ఏం చేస్తుంది ఆమె? ఆమె దేవుణ్ణి ఆరాధిస్తుంది. మరి మనం ఎప్పుడు వచ్చాం? మనం ఎప్పుడు వచ్చాం? ఆరాధన అయిపోయింది వచ్చాం. అది నీకుని రాహాబుకున్న తేడా. 8:30కు ఆరాధన అంటే మీరు ఎన్ని గంటలకు వచ్చారు? నేను వస్తుంటే నలుగురు వస్తున్నారు. అయ్యగారు మేము ఎప్పుడు 8 గంటలకల్లా మేము వచ్చేస్తాం అయ్యగారు. గుడ్, అది ఆరాధికులు చేసే పని. అంటే ఆమెకున్న ఆత్మీయత ఇశ్రాయేలుని చెప్పుకుంటున్న మనకు లేదు. సిగ్గుచేటు, బుద్ధిహీనత. ఆమె దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఇంకా మనం గమనిస్తే ఆమెలో ఉన్న ఇంకొక కోరిక మనం గమనిస్తే, ఆమెలో ఉన్న కోరిక ఏమిటి అంటే, చూడండి అంటుంది చూడండి, నేను మీకు ఉపకారము చేసి గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడని గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమెలో ఉన్న మరొక కోరిక ఏంటంటే, నేను మీకు హెల్ప్ చేశాను కనుక నాకు ఒక $10,000 ఇవ్వండి, నేను మీకు బాగు చేశాను కనుక, నేను మీకు సహాయం చేశాను కనుక నాకు 4 దుస్తులు ఇవ్వండి. ఇవి అడగలా. నేను మిమ్మల్ని కాపాడను కనుక నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నా అక్కని, నా చెల్లిని, నా తమ్ముణ్ణి, నా అన్నని, నా తండ్రిని, నా తల్లిని వాళ్ళను కూడా రక్షించండి. ఉందా మీకు అలాంటి కోరిక?
ఉందా నీ బిడ్డలు మారాలని, నీ కుటుంబీకులు మారాలని, నీ బంధువులు మారాలని ఉందా మీలో ఆశ? ఉందా మీలో కోరిక? రాహాబు ఆమెలో ఒక అద్భుతమైన లక్షణాలు, ధైర్యం, ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి సిద్ధపడింది. ఆమెలో ఉన్న విశ్వాసం, ఆమెలో ఉన్న దయాహృదయం, ఆమెలో ఉన్న హాస్పిటాలిటీ, ఆమెలో ఉన్న ఆతిథ్యం చేసే గుణం. ఆ ఇద్దరు వేగులు వారికి చక్కని భోజనం ఏర్పాటు చేసి వాళ్ళని పరామర్శించింది, వాళ్ళు సహకరించింది. అంతేకాదు, రక్షణ కోరుకుంది. తను రక్షించబడ్డమే కాకుండా తన ఇంటి వారు రక్షణ కోరుకుంది. అంతేకాదు, అన్నిటికన్నా గొప్పగా ఆ గొప్ప నిజ దేవుణ్ణి ఆమె ఆరాధిస్తుంది. ఆరాధనలో ఉన్న గొప్ప భాగ్యం, ఆరాధనలో ఉన్న గొప్ప ధన్యత మీకు తెలిస్తే మీరు మర్చిపోరు. ఆరాధించండి దేవుణ్ణి, పాటల్లో ఆరాధించండి, పాటల్లో దేవుణ్ణి మహింపరచండి, పాటల్లో దేవుణ్ణి ఘనపరచండి. చూడండి, ఒక సహోదరుడు ఆయన దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. వాళ్ళ కూతురు, డాడీ నాకు ఆకలేస్తుంది డాడీ, నాకు చికెన్ కావాలి అని ఆమె అడుగుతుంది. అప్పుడు ఆ తండ్రి ఏం చేశాడో ఒకసారి చూద్దాం. ఒక చిన్న వీడియో క్లిప్ చూడండి ఒకసారి. ఇక్కడ ఒక సహోదరుడు ఉన్నాడు, ఆయనకు ఒక కూతురు ఉంది. ఇప్పుడు ఆ తండ్రిని ఆ కూతురు చికెన్ అడుగుతుంది. చూడండి, వాళ్ళ డాడీని అడుగుతుంది, చికెన్ కావాలని అడుగుతుంది. వెళ్ళి అగ్గిపెట్టి తీసుకురమ్మంది. కానీ ఆయన దగ్గర చికెన్ లేదు, 4 రాళ్ళు ముక్కలు వేస్తాడు. 4 రాళ్ళు ముక్కలు వేసి ఆ పొయ్యి మీద నీళ్లుతో ఆ రాళ్ళు ముక్కల్ని పెట్టడం జరిగింది. ఆ అమ్మాయి అనుకుంటుంది, మా డాడీ చికెన్ కూర వండుతున్నాడు అనుకుంటుంది. కానీ ఆ పొయ్యిలో పెట్టింది ఆ గిన్నెలో 4 రాళ్ళు. పాప అగ్గిపెట్టి తెచ్చింది. ఓ చికెన్ రెడీ అవుతుంది, చికెన్ రెడీ అవుతుంది అంటుంది ఆ అమ్మాయి. అమ్మా అది ఉడికే వరకు కూర్చుని దేవుణ్ణి ఆరాధిద్దాం అంటున్నాడు.
As we are waiting for the chicken, let us sing worship and praise to God, okay?
స్తుతి ఆరాధన చేద్దాం, చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధిద్దాం అంటున్నాడు.
Oh Lord, you have been so good. You are so good to me. Lord, You are excellent in our lives every day. Oh Lord, you have been so good. You are so good to me. Lord, you are excellent in my life. Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life.
Daddy ఏడవద్దు అంటున్నాడు.
Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life. Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life every day. Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life. Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life every day. Oh Lord, you have been so good. You are so good to me. Oh Lord, you are excellent in my life.
అంతలో ఒక సహోదరుడు వచ్చాడు.
Hello? Please, I'm looking for one Mr.
నేను ఒక Johnson అనే వ్యక్తి కొరకు ఎదురు చూస్తున్నాను.
Johnson. Johnson. Someone directed me, he stays around here. Do you know him?
ఇక్కడ నీకు Johnson అనే వ్యక్తి మీకు తెలుసా అని అడుగుతున్నాడు ఆ వ్యక్తి.
No, there's no problem at all.
ఎందుకు ఆయన ఏమైనా తప్పు చేశాడా?
It's just that God directed me to come and see him.
ఎందుకు ఆయన కావాలి? అబ్బే, ఆయన Just ఆయన ఎవరో తెలుసుకోవాలి.
That's why I'm looking for him.
God instructed you to see him.
Yes, God put something in my heart to see him.
దేవుడు చెప్పాడా Johnson చూడమని?
That's why I'm looking for him. Please, you know him.
చెప్పండి, జాన్సన్ ఎక్కడున్నాడు?
No, not at all.
ఏమైనా సమస్య ఉందా చెప్పండి, ఏమైనా ప్రాబ్లం ఉందా జాన్సన్ గురించి?
I'm the one.
అప్పుడు చెప్పాడు, ఆ జాన్సన్ ఎవరో కాదు నేనే, ఆ జాన్సన్ నేనే అన్నాడు.
Yes.
Please, just wait, I'm coming, please.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు, నువ్వేనా? దేవుడు నాతో చెప్పాడు జాన్సన్ కలవమని దేవుడు నాతో చెప్పాడు. అతడు వెళ్ళాడు, కారులో ఆయన డోర్ తీశాడు.
Mr. Johnson, the Lord asked me to give you this cooler of rice.
దేవుడు ఇగో ఈ భోజనాన్ని అలాగే డ్రింక్ని నీకు ఇమ్మని దేవుడు చెప్పాడు.
Yes, for you. For you. And this drink.
But you don't know me.
You don't need to know me.
ఆ తలుపేసిన త్వరగా,
Excuse me. The Lord also asked me to bless you with this 100,000.
ఇగో ఈ డబ్బులు కూడా మీకు ఇమ్మని దేవుడు చెప్పాడు.
No worry, feel free.
But you don't know me.
Have it. I don't need to know you. God has just asked me to come and bless you with this money. Have it. God bless you.
Jesus. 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 Jesus, God is faithful. Hey, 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 God. Hey, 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 Jesus. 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 You are the mighty God. You are the great I am. You are the mighty
ఈ ఆరాధన అంటే ఆరాధన చేయడం నేర్చుకోండి ముందు. తన కుమార్తె చికెన్ అడిగితే ఇవ్వడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. 4 రాళ్ళు తీసుకుని ఆ పొయ్యి మీద పెట్టి దాన్ని ఉడికిచ్చి, మనం దేవుని ఆరాధిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం అన్నాడు. వారు పాటలు పాడుతూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అనుకోకుండా దేవుడు ఒక వ్యక్తిని పంపాడు. అయ్యా జాన్సన్, మేము కలవాలనుకుంటున్నాం. ఎవరో జాన్సన్? ఎందుకు ఆ జాన్సన్ ఏమైనా తప్పు చేశాడా, ఏదైనా ప్రాబ్లమా అంటే, అబ్బాయి ఏం ప్రాబ్లం లేదు, ఒక్కసారి ఎవరు నిజం చెప్పండి, ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఏ ప్రాబ్లం లేదు. అయితే ఆ జాన్సన్ నేనే. అవునా, నువ్వేనా? ఒక్క నిమిషం ఆయన కారులో నుంచి వెళ్ళి ఆ భోజనాన్ని, ఆ డ్రింక్ని దేవుడు నాతో చెప్పాడు నీకు ఇమ్మని, అంతేకాదు ఇదిగో $10,000 కట్ట అలా ఇచ్చి ఇదిగో తీసుకో. ఏదైతే అడిగాడో అదే ఓపెన్ చేసి అందులో అది ఉంది. ఎలా జరిగింది ఇది? ఆరాధన. There is a power in worship. ఒక అన్యురాలు రాహాబ్ అనే వేశ్య, నువ్వు ఆకాశమందున్న దేవుడు, భూమి మీద ఉన్న దేవుడు అని ఆరాధిస్తా. నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? వచ్చే వారం కూడా ఆరాధనలో ఉన్న శక్తిని మీకు చెప్తాను. సమయానికి రండి. ఆరాధన అంటే పాటలు పాడడమే కాదు, పరిచర్య చేయడం ఆరాధన, దేవుణ్ణి ఘనపరచడం ఆరాధన, ఇవన్నీ కూడా ఆరాధనలో భాగాలు. సో విషయాలన్నీ దయచేసి గమనించాలని మనవి. అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ స్తోత్రాలైనా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. యెహోషువలో నుండి మేము నేర్చుకున్నాం. ఆ 2.5 గోత్రంలో ఉన్నవారు, ఆ గోత్రాల వారు, మేము మోషేకి లోబడినట్టు మీకు లోబడతాం, మీరు ఎక్కడ పంపిస్తే అక్కడికి మేము వెళ్తాం. ఈరోజు అటువంటి విధేయత మాలో దయచేయండి. యెహోషువలో ఉన్న ఆ తగ్గింపు, ఆ పరిచర్య చేసే గుణం మాలో దయచేయండి. రాహాబులో ఉన్న ప్రభు విశ్వాసం, ఆమెలో ఉన్న ధైర్యం, ఆమెలో ఉన్న ఆరాధన, ప్రభు తన కుటుంబం కూడా రక్షించబడి వారు కూడా ఈ యెరికోని విడిచిపెట్టాలనే ఆశ మాలో కూడా దయచేయండి. యెహోషువ గ్రంథంలో ఉన్న సత్యాలు మాకు బోధిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కోసం మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada 15. Our phone numbers 9703567999. మరొక number 7569468499. Thank you.